కాంచీపురం పట్టు చీరలు అండి. ఇప్పుడు ట్రెండింగ్ శారీస్, మంచి హ్యాండ్ వర్క్స్, మనం ఓన్గా క్రియేట్ చేసుకున్న శారీస్ అండి. బ్లౌజ్ వర్క్లు కూడా నీట్గా ఉంటాయి. Hand work, back side simple work అండి. ఒక చీర ధర వచ్చేసి పదివేల ఐదు వందలు అండి. స్పెషల్ ఆఫర్లో క్రిస్మస్, అదేవిధంగా నూతన సంవత్సరము, సంక్రాంతి సందర్భంగా స్పెషల్ ఆఫర్ పెట్టామండి. కేవలం అంటే కేవలం ఒక చీర ధర వచ్చేసి ఐదు వేల మూడు వందలు, all over India free shipping అండి. చీరలు కూడా చూడండి, మార్కెట్లో చూసే చీరలు అందరూ ఒకేలా కట్టుకుంటారు. అలా కాకుండా డిఫరెంట్ డిఫరెంట్ శారీస్ అండి. మీరు ఏ షాపు పైన పింక్ కలర్ జాకెట్ తప్ప ఏం చూపిరు. మన దగ్గర చూడండి ఫ్రెండ్స్, ప్రతి చీరకి ఏదో కొత్త కాంబినేషన్ ఉంది, గమనించండి. చీర కలర్ మ్యాచింగ్ కానీ కాంబినేషన్ కానీ చాలా బాగున్నాయండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి మీకు అవకాశం ఉంటే వాట్సాప్లో స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. ప్యూర్ కంచిపట్టు, ఫైవ్ కే జకాడ్ అంటారు. అదేవిధంగా బ్లౌజ్ కూడా హ్యాండ్ వర్క్, క్వాలిటీ వర్క్ ఉందండి. సింపుల్ అండ్ నీట్గా ఎలిజెంట్ లుక్ ఉంది. ఒక్కసారి ప్రతి చీర చూడండి ఫ్రెండ్స్. ఒక్క చీర ధర కేవలం ఐదు వేల మూడు వందలు. మామూలు అప్పుడు దీని ధర పదివేల ఐదు వందలు అండి. ఇప్పుడు స్పెషల్ ఆఫర్లో ఐదు వేల మూడు వందలు మాత్రమే. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. ఒకటికి రెండు సార్లు చూడండి ఫ్రెండ్స్. మీకు మా ఏ షాపింగ్ మాల్కి వెళ్ళి ఒక పింక్ కలర్ జాకెట్ తప్ప వేరేది కనపడదు. మన దగ్గర చూడండి, ఇక్కడ పెట్టిన ప్రతి చీరకి ఏదో కాంబినేషన్ చేంజింగ్ ఉంది, గమనించండి. ఇలాంటి చక్కటి శారీస్ కొనుక్కున్న ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. మన అడ్రస్, మన ఫోన్ నెంబర్ ఇదండి. ఒక చీర ఓపెన్ చేసి కూడా చూపిస్తా చూడండి. మీకు పైట కొంగు బ్లౌజ్ ఎలా ఉందో ఐడియా వచ్చింది. ఇంకోటి ఫ్రెండ్స్, పళ్ళు కూడా మంచి గ్రాండ్గా ఉంటుంది. కంచిపట్టు కంచిపట్టేనండి. ధర్మవరం పట్టు అయితే జా ఇక్కడ దాకే వచ్చిద్దండి. ఇది ఎక్కువ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఐడియా కోసం చెప్తున్నాను. బ్లౌజ్ కూడా సింపుల్ అండ్ నీట్గా ఉంటుంది, పిచ్చి పిచ్చిగా కాకుండా నీట్ వర్క్ అండి. బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుంటుంది. క్వాలిటీ వర్క్ వచ్చింది నీట్గా, మంచి క్లాస్గా అఫీషియల్గా ఉంది చూడండి ఫ్రెండ్స్. అదేవిధంగా బ్యాక్ సైడ్ కూడా ఎంత పెద్ద మెడలో అయినా అడ్జస్ట్మెంట్ చేసుకునే విధంగా ఇచ్చారు. క్వాలిటీ కూడా సాఫ్ట్ క్వాలిటీ అండి. ఫోన్పే చేసి కొనుక్కోవడానికి అవకాశం ఉంటే వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. Thank you friends.